మెగాస్టార్ చిరంజీవి గారింట దీపావళి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి అతిరథ మహారథులందరూ కూడా చిరంజీవి గారింట జరిగినటువంటి దీపావళి వేడుకకి హాజరయ్యారు. హీరో నాగార్జున అలాగే వెంకటేష్ వీరు కూడా హాజరయ్యారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారింట దీపావళి వేడుకలు సెలబ్రేట్ చేసుకోవడానికి మరో కారణం కూడా ఉంది, మరో సీక్రెట్ కూడా ఉంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ వేడుకలకి కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మెగాస్టార్ చిరంజీవి గారింట దీపావళి రోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.
నమస్తే అండి.
అయితే చిరంజీవి గారింట జరిగినటువంటి వేడుకలు, దీపావళి వేడుకలు ఏవైతే ఉన్నాయో దానికి ఇంకొక కారణం కూడా ఉంది, దాని వెనక ఇంకో సీక్రెట్ ఉందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. కారణం ఏంటి మేడం?
మీకు గుర్తుందా, ఆ మధ్యన చిరంజీవి గారు మా ఇంట్లో ఒక వారసుడు కావాలి అని అన్నారు. అమ్మాయిలు ఉన్నారు ఇప్పుడు, దానికి ఒక పదం కూడా వాడారు ఆయన ఏదో. దాని మీద ఓ సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా నడిచింది, ఏంటి మగపిల్లాడు కావాలా అన్నట్టుగా.
అవును,
తప్పే ఉంది, ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నప్పుడు మగపిల్లాడు కావాలనుకోవడం సహజం. ఇప్పుడు మగపిల్లాడే కావాలి ఆడపిల్ల వద్దనుకుంటే తప్పు,
ఎగ్జాక్ట్లీ. వంశం నిలబడాలి అనుకోవడంలో తప్పే ఉంది.
నథింగ్ రాంగ్ ఇన్ it. ఆడపిల్లల వంశం నిలపరా, ఇవన్నీ పనికిమాలిన చర్చలండి. ఇప్పుడు ఆడపిల్లలు అమ్మగారింట్లోనూ ఉంటున్నారు, అత్తగారింట్లోనూ ఉంటున్నారు, ఎవరు ఎవరిని కట్టడి చేయట్లా చెప్పాలంటే. కాబట్టి ఆయన అనుకోవటం ఏం తప్పే ఉంది, ఆయన నెక్స్ట్ వారసుడు కావాలనుకోవడం, నటవారసుడు కావాలనుకోవడం ఏం తప్పే ఉంది అందులో? అవకాశం ఉంటే అవుతారు, లేతే లేదు. ఇప్పుడు నాగబాబు గారి ఇంట్లో వారసుడు వచ్చాడుగా, అట్లాగే వీళ్ళింట్లో కూడా రావాలని అనుకున్నాడు ఆయన. సరే, ఇంతకీ దీపావళికి మీరు అన్నట్టుగా వెంకటేష్ భార్య వెళ్ళారు, వెంకటేష్ వెళ్ళారు, అదేవిధంగా నాగార్జున వెళ్ళారు, అమల వెళ్ళారు, అంటే జంటగా వెళ్ళారు అందరూ. ఆయన ఎప్పుడూ వేడుకలకు పిలుస్తారు, బాలయ్య గారు రాలేదు అని దాని మీద కూడా ట్రోలింగ్ నడిచింది. సరే, ఆయన పనుల్లో ఆయన బిజీగా ఉండి వెళ్ళి ఉండకపోవచ్చు, దాని మీద కూడా మనం మాట్లాడుకున్నాం. మొత్తానికి ఎందుకు వీళ్ళని ఇంత ప్రత్యేకంగా పిలిచారు అంటే, ఒకటి దీపావళి సంబరాలు, రెండు upasana మళ్ళా ఆవిడ ప్రెగ్నెంట్ అయ్యారు అని తెలుస్తుంది. సో దాని మూలంగా చిరంజీవి గారు వాళ్ళందరినీ పిలిచి విందు ఇచ్చారు అనేది.
ఓకే
సో నేను అనేది ఏంటంటే,
ఓకే అంటే కొణిదెల upasana గారు రెండవసారి గర్భవతి అయిన సందర్భంగా వాళ్ళ ఇంట్లో ఆ వేడుకను జరుపుకోవాలని అతిరథ మహారథులందరినీ కూడా ఆహ్వానించారు.
ఆ వేడుక చేసుకున్నారు
అయితే
అంతే కదా, ఒక వేడుక అంతే. ఒకటి దీపావళి వేడుక, రెండు సరే వారసుడు వస్తారేమో, ఎవరైనా రావచ్చు, వారసుడు వస్తే బాగుండని వాళ్ళు అనుకున్నారు కాబట్టి అది నేనైతే తప్పుగా అనుకోవట్లేదండి. ఇప్పుడు మనకి ఆడపిల్లలు ఉన్నప్పుడు మగపిల్లాడు కావాలనుకోవడం సహజం. అది మగపిల్లాడు ఉన్న వాళ్ళు కూడా ఆడపిల్ల కావాలని అనుకుంటారు, లక్ష్మీదేవి కావాలని.
అవును.
సాధారణంగా ఆడపిల్ల లక్ష్మీదేవి అంటారు కాబట్టి. సో వాళ్ళ ఇంట్లో లక్ష్ములు ఎక్కువైపోయాయి, అందుకని ఈసారి ఒక వారసుడు కావాలని అనుకున్నారు ఆయన. సో అది వీళ్ళు ఆ కోరికను తీరుస్తున్నారని మనకు అర్థమైంది, రామ్ చరణ్ అండ్ upasana. ఏదేమైనా చిరంజీవి గారి కోరిక మేరకు ఆయనకి మనవడు పుట్టాలని కోరుకుందాం మనం. అదేవిధంగా ఉపాసన అండ్ రామ్ చరణ్కి కొడుకు పుట్టాలని కోరుకుందాం. ఏమి నాకైతే అందులో తప్పు ఏమీ కనిపించలేదండి. మంచి శుభవార్త కూడా అది. సో ఆ జంటకి అభినందనలు. చిరంజీవి గారికి కూడా
అంటే తొలుత అందరూ కూడా చిరంజీవి గారింట దీపావళి వేడుకలు జరుగుతున్నాయని భావించారు. కానీ మీరు చెప్తున్న దాని ప్రకారంగా నిజంగా చిరంజీవి గారింట దీపావళి వేడుకలతో పాటుగా వారసులు అంటే వారసులైండి వారసుడైండి ఎవరైనా సరే మళ్ళీ రాబోతున్నారనేటువంటి వేడుకలు కూడా జరుపుకొని ఉండొచ్చు అయితే.
ఖచ్చితంగా మీరు అన్నట్టుగా వారసులు ఎవరైనా కావచ్చు. కాకపోతే ఇలా అయితే బాగుంటుందని వాళ్ళు అనుకున్నారు కాబట్టి మనం అదే చెప్తున్నాం అంతే. ఎవరైనా వాళ్ళు ఆహ్వానిస్తారు, ఎవరైనా వాళ్ళ బిడ్డలే. కాబట్టి మరోసారి చిరంజీవి గారు తాత కాబోతున్నారు అది.
ఓకే ఓకే అండి, thank you sir.